అందరికీ నమస్కారం అండి. అప్పుడే మద్రాసు రైల్వే స్టేషన్లో రైలు దిగిన ఉమ తన కొడుకుతో స్టేషన్ నుంచి బయటికి వెళ్ళబోతూ ఉండగా ఒక స్తంభం పక్కన కూర్చున్న ఒక ముసలావిడని ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. ఆమె బిచ్చగత్తెలాగా అనిపించడం లేదు. కానీ ఆమె ముందు చిల్లర డబ్బులు పడి ఉన్నాయి. ఆమె రూపాన్ని చూసి అందరూ బిచ్చగత్తె అనుకుంటున్నారేమో అని ఆమెకు అనిపించింది. అవ్వా, ఈ రూపాయి తీసుకో అని ఒక చిన్నపిల్లవాడు ఆమెను పిలవడంతో ఆమె ఇటు తిరిగింది. కళ్ళు పైకెత్తి ఆ పిల్లవాడిని చూస్తూ వద్దు అన్నట్లుగా తల ఊపింది. ఆమె కళ్ళను చూడగానే ఒక్కసారిగా ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది ఉమకి. అక్కడే నిలబడి ఆలోచిస్తున్న అమ్మని చూసి కాస్త ముందుకు వెళ్ళిన ఉమా కొడుకు రాజు, అమ్మ అక్కడ ఏం చేస్తున్నావు, రా వెళ్దామంటూ ముందుకు వెళ్ళిన వాడు కాస్త వెనుకకు వచ్చి తల్లి చేయి పట్టుకుని కుదిపాడు. ఆ కుదుపుతో ఈ లోకంలోకి వచ్చిన ఉమ, అరే రాజు, ఆమెని ఎక్కడో బాగా చూసినట్లుగా ఉందిరా, బాగా పరిచయస్తురాలులాగా అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూసానో గుర్తు రావడం లేదు ఆలోచనగా అంది ఉమ. మనం ట్రావెలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాము, ఆమెను పోయినసారి ఇదే స్టేషన్లో చూసి ఉంటావు, లేదా ఇంకెక్కడైనా బిచ్చమెత్తుకుంటూ ఉంటే చూసి ఉంటావు. అందులో విషయం ఏముందిరా, వెళ్దాము, నాన్నగారు ఎదురు చూస్తూ ఉంటారు. అలా కాదురా, ఆమె బిచ్చగత్తని నాకు అనిపించడం లేదు. ఇప్పుడు కూడా ఒక చిన్నపిల్లవాడు డబ్బులు ఇవ్వబోతే ఆమె వద్దు అని తల ఊపింది. ఆమె బిచ్చగత్త కాదు, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆ కళ్ళు చూసావా, ఆ కళ్ళల్లో ఏదో తెలియని ఒక నమ్మకం, ఏదో ఏదో ఉంది ఆమె కళ్ళల్లో. ఆమె అయితే ఖచ్చితంగా బిచ్చగత్తె కాదు. సరే అమ్మా, మనం వెళ్దాం పదా, ఆమె ఎవరైతే మనకెందుకు, ఆలస్యమైతే నాన్నగారు కోప్పడతారు, పైగా నేను కాలేజీకి వెళ్ళాలి, ఈరోజు కాలేజీకి వెళ్ళకపోతే నాకు అటెండెన్స్ పోతుంది, పద పద అని రాజు తొందర పెట్టడంతో ముందుకు కదిలింది ఉమ. ఇంటికి వెళ్ళాక కూడా ఆలోచనలోనే ఉండి ఆమెను ఎక్కడ చూసానే అనుకుంటూనే టిఫిన్ తయారు చేసింది. రాజు కాలేజీకి వెళ్ళాడు. ఆలోచనలో పడింది ఉమ. ఎంత ప్రయత్నించినా ఆమె ఎవరూ తెలియడం లేదు. రాత్రి అంతా జర్నీ కారణంగా నిద్ర వస్తుంది. అలసటగా కళ్ళు మూసుకోగానే అవే కళ్ళు కళ్ళల్లో ఉన్నట్టే అనిపిస్తుంది. ఉలిక్కిపడి మెలకువ వస్తుంది. కానీ ఆ కళ్ళను ఎక్కడ చూసానో గుర్తు రావడం లేదు. చాలా అలసిపోయినట్టుగా ఉంది. ఎంత ప్రయత్నించినా గుర్తు రావడం లేదు. నిద్ర రావడం లేదు. తలంతా తలనొప్పి. విపరీతంగా ఆలోచించడం మూలంగా కళ్ళు లోపలికి పోయాయి. సాయంత్రం ఇంటికి వచ్చిన రెడ్డిగారు కొడుకు రాజు ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. ఏమిటి అలా ఉన్నావు, ఏమైంది, ఆరోగ్యం బాగాలేదా, హాస్పిటల్కి వెళ్దామా అంటూ హడావుడి చేశారు. అదేమీ లేదు, ప్రయాణ బడలిక మూలంగా కొంచెం అలసటగా ఉంది అంతే, ఏం లేదు, ఆహా ఏం లేదు అంది. అంతేగాని స్టేషన్లో చూసిన ముసలావిడి గురించి తను ఆమెను ఎక్కడో చూసినట్టు ఉందని, ఆవిడ కళ్ళు గురించి తన ఆలోచనల గురించి చెప్పలేదు. ఎందుకంటే తనకే క్లారిటీ లేదు. పొద్దున్నే ఒకసారి కొడుకు కొద్దిగా కోప్పడ్డాడు కూడా. ఏమని చెప్పాలో తనకే తెలియడం లేదు. ఎందుకులే డిస్టర్బ్ చేయడం వాళ్ళని అనుకుంది. కామ్గా వాళ్ళకి స్నాక్స్ టీ అందించి వంట చేయడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది. వంట చేస్తూ ఉన్నంతసేపు అవే ఆలోచనలు. ఏదో గుర్తు వస్తుంది, ఏదో తలలో కదులుతుంది, కానీ గుర్తు రావడం లేదు. పని అంతా పూర్తి చేసుకుని భోజనాలు చేసి వంటగది శుభ్రం చేసి టీవీ ముందు కూర్చోకుండా తలనొప్పిగా ఉంది అంటూ పడక గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయింది. పగలంతా పని, రాత్రంతా జర్నీ కారణంగా పడుకోగానే నిద్ర పట్టేసింది.
బాగా నిద్రపోవడం మూలంగా ఆలోచనలకు బ్రేక్ పడి శరీరము మనసు కాస్త కుదుటపడ్డాయి పొద్దున కల్లా. పొద్దుటే యథావిధిగా పనులన్నీ ముగించుకుని రెడ్డిగారిని ఆఫీస్కి, రాజుని కాలేజీకి పంపించి కాస్త మనశ్శాంతి కోసం ఇంటికి కాస్త దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి కూర్చుంది ఉమ. అక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి దైవదర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వెళ్ళినా చేసే పని ఏమీ లేదు కనుక అక్కడే కాసేపు కూర్చోవాలి అనుకుని మండపంలో స్తంభానికి ఆనుకుని కూర్చుంది. చిన్నపిల్లలు అక్కడ ఇసుకలో ఆడుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ ప్రశాంతమైన మనసుతో కూర్చుంది. అందులో ఒక పాప చాలా చలాకీగా ఉంది. కొంచెం చామన ఛాయిగా, బాగా సన్నగా, పొడవుగా, పెద్ద పెద్ద కళ్ళతో, రెండు జడలు వేసుకుని, రెండు జడల మీదుగా కనకాంబరాలు పూలు పెట్టుకుని, కాళ్ళకి చేతులకి గోరింటాకుతో అందరి మీద అధికారం చలాయిస్తూ, అదిలిస్తూ, నవ్వుతూ, తను హుషారుగా ఉంటూ మిగతా పిల్లలను కూడా ఎంకరేజ్ చేస్తూ ఆటల్లో మునిగిపోయింది ఆ పిల్ల. చెంగు చెంగున దూకుతుంటే తన చిన్నతనం గుర్తుకు వచ్చింది ఉమకి. తను కూడా చిన్నతనంలో ఫ్రెండ్స్తో ఇలాగే అందరూ కలిసి ఆడుకునేవాళ్ళు. కల్లా కపటం తెలియదు, బాధ బాధ్యత తెలియదు, రేపు గురించి భయం తెలియదు. బాగా చిన్నతనం ఎంత బాగుంటుంది అంటూ తన చిన్నతనంలోకి వెళ్ళిపోయింది ఉమ తనకి తెలియకుండానే. తను, భవానీ, పద్మ, రాజేష్ బాగా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు. చిన్నతనంలో ఆడ మగ అన్న తేడా లేదు. తను పల్లెటూరులో 5వ తరగతి వరకు ఉంది. పక్క ఊర్లో 10వ తరగతి వరకు చదువుకుంది. పక్క ఊరికి వెళ్ళేటప్పుడు అందరూ ఇసుక తిన్నెల మీద నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. చాలా సరదాగా ఉండేది. 3 కిలోమీటర్ల దూరం 3 నిమిషాల్లో నడిచినట్లు అనిపించేది కానీ అస్సలు భారంగా అనిపించేదే కాదు. ఆటపాటలతోనే రోజంతా గడిచిపోయేది. ఇప్పటిలాగా బాగా చదవాలని, ఏదో సాధించాలని అప్పుడు తెలియదు. బడికి వెళ్ళడం అంటే ఆడుకోవడం, అల్లరి చేయడం అంతే. అది గవర్నమెంట్ స్కూల్ అవడం మూలంగా హోంవర్క్ అని, చదవకపోతే కొట్టడాలని ఏమీ ఉండేవి కాదు. బాగా చదవకపోతే టీచర్లు కూడా పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఏదో కాలక్షేపానికి వెళ్ళినట్టుగా వెళ్ళేవాళ్ళు. పెద్దవాళ్ళు కూడా ఇప్పటి పెద్దవాళ్ళలాగా చదవకపోతే నీ భవిష్యత్తు ఏమిటి, మీ బతుకేమైపోతుంది అంటూ భయపెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలియదు చదువు విలువ ఏమిటి అని. ఒక రకంగా చదువు మూలంగా ఒత్తిడి లేని జీవితమే తమ ఆరోగ్యానికి కారణం. కానీ ఇంకో రకంగా చూస్తే తమలో చాలామంది ఇంకా వెనకబడి ఉండడానికి, ఆర్థికంగా ఒక వయసు చేరినాక కూడా ఇబ్బందులు పడడానికి కారణం కూడా అమాయకత్వము, చదువు లేకపోవడమే కారణం. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్టు అమాయకత్వం మంచి చేసింది, చెడు చేసింది. 6వ తరగతిలో చేరినప్పుడు కొత్తలో తమకన్నా పెద్ద పిల్లల జతతో హై స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత తమ పెద్దవాళ్ళైనాక కొత్తగా 6వ తరగతిలో చిన్న పిల్లలను తాము తీసుకెళ్లేవాళ్ళు. అలా అందరూ కలిసిమెలిసి స్కూల్కి వెళ్ళడం సరదాగా ఉండేది. తమ ముందు బ్యాచ్లో తమ సీనియర్స్ పెద్దగా లేరు. రాము, సీత, ఇంకో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. కానీ వాళ్ళు కూడా 10వ తరగతి వరకు చదవలేదు.
9వ తరగతితోనే చదువు మానేశారు. సీతకి 9వ తరగతి మొదట్లోనే పెళ్లి చేసేశారు. రాముని చదువు మాన్పించి గేదెలు కాయడానికి పంపించేశారు. అప్పట్లో అంతే, మగపిల్లలని ఊరికే స్కూలుకెళ్ళి అక్కడ కూర్చుంటే ఏమొస్తుంది, గేదెలు కాస్తే గేదెలు గడ్డి ఎక్కువ తిని కాస్త ఎక్కువ పాలు ఇస్తాయి అని అనుకునేవారు. పొలం పనులు నేర్పించేవారు. ఆడపిల్లలకైతే ఇంట్లో పనులు నేర్పించి 14 ఏళ్లకి 13 ఏళ్లకి పెళ్ళిళ్ళు చేసేసేవారు. తనకి కూడా అలాగే 14 ఏళ్ళకి పెళ్లి చేయాలి అనుకుంటే తను అస్సలు ఒప్పుకోలేదు. తనకు పెళ్ళి అంటే అసలు ఇష్టం లేదు. ఎందుకంటే తనకన్నా పెద్దవాళ్ళని చూసింది. పెళ్ళైన దగ్గర నుంచి ఇంటెడు చాకరీ చేయాలి, పిల్లలు పుట్టినాక వాళ్ళ చాకరీ, అత్తామామల విసురులు చాలా చూసింది. ముఖ్యంగా సీనియర్ అయిన సీతక్కని తన దగ్గరలోనే ఉన్న ఊరు ఇవ్వడం మూలంగా ఆమె కష్టాలన్నీ చూసింది. ఇంట్లో నుంచి బయటకు రాకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, ఇంట్లో పనులు మాత్రమే చేయాలి. ఏ కొంచెం తేడా వచ్చినా చేతిలో ఏది ఉంటే అది తీసుకునే వాళ్ళు టపటప కొట్టేసేవాళ్ళు. కలిసి ఆడుకున్నాము కదా అని వెళ్ళి ఎప్పుడైనా పలకరించపోతే, ఈ పిల్లకాయలతో నీకేంటి మాటలు, వెళ్ళి పని చూసుకో, పిల్లకాయతనం మానుకో, నీకు పెళ్ళి అయ్యింది అనేవాళ్ళు. మెల్లమెల్లగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేశాము. ఇదంతా మేము 9వ తరగతిలో ఉండగా జరిగింది. సీతక్క దూరమైంది అన్న బాధని మరిపిస్తూ 6వ తరగతి పిల్లలు మాతో జత చేరారు. అందరం కలిసి స్కూల్కి వెళ్ళి వచ్చే తరుణం. అందరు పిల్లలు దగ్గరైనా అందరిలోకెల్లా భూలక్ష్మి మాకు బాగా చేరువయ్యింది. ఆ పిల్ల చలాకీతనం, కలుపుగోలుతనం. మాది కాస్త వెనుకబడిన ప్రాంతం, కరువు ప్రాంతం అవడం వల్ల అన్ని రకాల మొక్కలు చెట్లు బాగా పెరిగేవి కాదు. మాకు ఎక్కువగా ఉన్న చెట్లు సీమ చింతకాయ చెట్లు, చింత చెట్లు, వేప చెట్లు ఇవి మాత్రమే. చింతకాయలను రాళ్ళేసి కొట్టడంలోనూ, సీమ చింతకాయల్ని ముళ్ళు గుచ్చుకోకుండా ఒడుపుగా కర్ర సాయంతో లాగడంలోనూ నేర్పరి భూలక్ష్మి. చిన్నదైనా తెలివైనది, చురుకైనది మా అందరికన్నా. ఒకసారి ఉండబట్టలేక భూలక్ష్మి సాయంతో సీతక్కని చూడడానికి వెళ్ళాను. అప్పుడు సీతక్క తలకి దెబ్బ తగిలి రక్తం కారిపోతూ ఉంటే తలని చేతితో నొక్కుకుంటూనే వాకిలి ఊడుస్తుంది. అది చూస్తేనే భూలక్ష్మి అయ్యో అయ్యో అంటూ వెంటనే వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి పసుపు తీసుకొచ్చి సీతక్కకి పసుపద్దింది. ఆ తర్వాత చుట్టుపక్కల మొక్కలన్నీ వెతికి ఏదో ఆకులతో పసరు నూరి ఆ గాయం మీద వేసి కట్టుకట్టింది. ఈ పని చేస్తున్నంతసేపు సీతక్క వాళ్ళ అత్తగారు అరుస్తూనే ఉన్నారు. ఆ చిన్న దెబ్బకి హడావుడి ఏమిటే, ఎవరే నువ్వు, మా ఇంట్లోకి జొరబడుతున్నావు అంటూ ఒకటే తిట్లు. అయినా సరే అవేమీ పట్టించుకోకుండా భూలక్ష్మి తన పని తాను చేసుకుంటూ పోయింది. అంతటి ఓర్పు, నేర్పు, ధైర్యము ఉన్న పిల్ల భూలక్ష్మి. ఒక్కసారిగా ఆలోచనలతో ఉన్న ఉమా ఉలిక్కిపడింది తనకు కళ్ళల్లో ఇసుక పడడంతో. సారీ ఆంటీ, సారీ అంటూ ఆ పొడవాటి పిల్ల చక్రాలాంటి కళ్ళు దిప్పుతూ చెబుతుంది. ఏదో గుర్తొచ్చినట్టుగా ఉలిక్కిపడింది. ఈ పాపని ఎక్కడో చూసినట్లుగా ఉంది. ఏమిటి తనకి ఈ మధ్య ఎవరిని చూసినా ఎక్కడో చూసినట్లుగా ఉంటుంది, కానీ ఏమీ గుర్తు రావడం లేదు. తనకి ఏదన్నా అయ్యిందా? వయసు రీత్యా హార్మోన్ల ప్రభావమా? లేకపోతే ఏమైనా అల్జీమర్స్ వ్యాధి వచ్చిందా? ఒక్కసారిగా ఒళ్ళంతా వణికిపోయింది ఆ ఆలోచనలతో. అక్కడ ఉండలేక మెల్లగా ఇంటిదారి పట్టింది. ఆలోచనతో చిన్న కునుకులోకి జారుకుంది. ఆ కునుకులో ఏదో కల, ఇంకేదో నిజంలాగా, ఏదో జరుగుతున్నట్లుగా, అంతా కలగాపులగంగా కంగారుగా అనిపించి లేచి మంచినీళ్లు తాగి హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడింది ఉమా.
ఒక్కసారి మనసు స్థిమితపరుచుకుని ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించింది. ఎదురుగా హాలులో పాత లక్ష్మీదేవి ఫోటో. ఆ ఫోటోని చూస్తూ ఉంటే మళ్ళీ ఆలోచనలు చిన్నతనంలోకి వెళ్ళాయి. తమ పుట్టింట్లో ఈ లక్ష్మీదేవి ఫోటో ఉండేది. తనకు పెళ్ళి అయిన తర్వాత అదే పాత లక్ష్మీదేవి ఫోటో కావాలని తిరిగి తిరిగి ఎంతో కష్టపడి కొనుక్కుంది. తమ ఆర్థిక పరిస్థితి బాగా అయిన తర్వాత ఉమాభర్త తంజావూరు బంగారు రేకుతో ఉన్న లక్ష్మీదేవి ఫోటో తీసుకొచ్చి ఇచ్చిన ఆ ఫోటోని పూజగదిలో పెట్టిందే తప్ప ఈ పాత లక్ష్మీదేవి ఫోటో తీసివేయలేదు. అంత ఇష్టం ఈ ఫోటో అంటే ఉమకి. అందులో లక్ష్మీదేవి కళ్ళను చూసినప్పుడల్లా తన చిన్ననాటి స్నేహితురాలు అయిన భూలక్ష్మిని చూసినట్లు అనిపిస్తుంది. ఉమా ప్రశాంతతలో నుంచి మెల్లగా ఒక ముఖం తన కళ్ళ ముందు కదలాడింది. అది భూలక్ష్మి ముఖం. మెల్లగా ఉమా మనసులో ఉన్న గందరగోళం, కంగారు తగ్గి ఒక క్లారిటీ రాసాగింది. ఒకవేళ రైల్వే స్టేషన్లో తను చూసినది భూలక్ష్మినా? ఆలోచన రావడంతోనే ఒక్కసారిగా సంతోషము, బాధ, కంగారు అన్ని ఎమోషన్స్ కలగాపులగం అయిపోయాయి. ఒకవేళ తను చూసింది భూలక్ష్మి అయితే తను ఎట్టి పరిస్థితుల్లోనూ తనని అలా వదలలేదు. చాలా ధైర్యం ఉన్న పిల్ల, తెలివైనది, ఆ పరిస్థితిలో ఎందుకు ఉంటుందిలే. తను భూలక్ష్మి కాదేమో అనుకోగానే మనసు స్థిమితపడింది. కానీ అంతలోనే కంగారు. తను భూలక్ష్మి అవునో కాదో తెలుసుకునే వరకు తనకు మనశ్శాంతి ఉండదు అని కొంత సమయం తర్వాత అర్థమైంది ఉమకి. ఇంతలో రాజు కాలేజీ నుంచి రానే వచ్చాడు. రాజుకి విషయం అంతా చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్దాం పదా అంది. ఇప్పుడే వచ్చాను, అలసిపోయాను, రేపు వెళదాము. అయినా ఇప్పుడు 25 ఏళ్ల క్రితం నువ్వు చూసిన నీ స్నేహితురాలు ఇప్పుడు ఎలా ఉందో ఆమె రూపం కూడా నీకు తెలియదు. ఓన్లీ కళ్ళని చూసి ఒక మనిషిని ఎలా జడ్జి చేస్తావు? పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి నాకు టీ తీసుకురా అనడంతోనే ఉమా అగ్గి మీద గుగ్గిలం అయ్యింది. మా స్నేహము, మా మధ్య ఉన్న బంధము నీకు ఎలా చెబితే అర్థమవుతాయి? సరే, అవన్నీ తర్వాత చెబుతాను కానీ ముందు నాకు తోడు వస్తావా, నేను ఒక్కదాన్నే వెళ్ళనా? కఠినంగా అడిగేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో కనీసం బట్టలు కూడా మార్చుకోకుండా బయలుదేరాడు రాజు. ఇంటికి తాళం వేస్తూనే రెడ్డి గారికి ఫోన్ చేసి, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, రాజు కూడా నాతో వస్తున్నాడు, తాళం చెవులు ఎదురు ఇంట్లో ఇస్తున్నాను అంటూనే ఫోన్ పెట్టేసింది. కంగారుగా రైల్వే స్టేషన్లో అడుగుపెట్టిన ఉమా రాజు ఎంత వారిస్తున్నా వినకుండా అటు ఇటు పరుగులు పెట్టింది. ఆ మనిషి కోసం ఎంత వెతికినా కనిపించకపోవడంతో నిరాశ చెందింది. కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉండగా అక్కడ ఉన్న గార్డుని ఆమె గుర్తులు చెప్పి అడిగింది.